చిత్రాలకు చింతకాయలు రాలుతో లేదో తెలియదు కానీ మెంతులతో జుట్టు మాత్రం పెరుగుతూనే ఉంటుంది. అయితే ఈ మెంతులను ఒక్కొక్కరు ఒక్కో విధంగా వాడుతుంటారు. ఏదేమైనా వాడే విధాన్ని బట్టి కూడా పనితనం కనబడుతుంది. మెంతులను రుబ్బి హెయిర్కి అప్లై చేసుకుంటారు కొందరు, మెంతులతో ఆయిల్ తయారు చేస్తారు మరికొందరు, మెంతుల పౌడర్ని రకరకాల హెయిర్ ప్యాక్స్లో కలిపి వాడతారు మరికొందరు. ఎలా వాడినా ఫలితం అయితే చాలా బాగుంటుంది. అయితే దీని ఫలితం నేరుగా మన హెయిర్ రూట్స్కి అందాలి అంటే ఇదిగో ఈ ప్రాసెస్ని మీరు ఫాలో అయితే మీ హెయిర్ ఓడటం కాదండోయ్, తెల్ల జుట్టు నల్లగా అవుతుంది, హెయిర్ నిగనిగలాడుతూ ఆరోగ్యంగా హెల్తీగా ఉంటుంది. మనం ఇందులో వాడే ఇంగ్రీడియంట్స్ అటువంటివి కాబట్టి మరి అందుకే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అందరూ ఎలా ఉన్నారు? మీ హెయిర్ ఆరోగ్యంగా దృఢంగా ఈజీగా ఇంట్లోనే పెంచుకోవటానికి ఈరోజు ఒక సూపర్ టిప్తో మీ ముందుకు వచ్చేసాను. అందుకే వీడియో స్కిప్ చేయ వరకు చివరి వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసిన నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్లోకి వస్తుంది, మీరు చూడవచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా. కాబట్టి వీడియో లైక్ చేయడం మర్చిపోకండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. మనం బలంగా ఉండాలంటే బలమైన ఆహారం తీసుకోవాలి. మరి మన జుట్టు కూడా బలంగా ఉండాలి అంటే జుట్టుకు కూడా బలమైన పోషణ అందించాలి. అది ఆహారంగా అయినా పైరుపూతగా అయినా సరే. జుట్టుకు ఎక్కువగా బలాన్ని ఇచ్చేవి మెంతులు. అవునండి, మెంతులు చేసే మేలు తలకి ఇంకేదీ చేయలేదు. ఈ మెంతుల వల్ల తలలో ఉండే అన్ని రకాల సమస్యలు పోతాయి. చుండ్రు కానీ, తలలో ఏమైనా పేలు కొరుకుడు సమస్య కానీ, తల రాలిపోతున్నా, డ్రై హెయిర్ సమస్య ఉన్నా ఇలాంటివన్నిటికీ కూడా మెంతులు అద్భుతంగా పనిచేస్తాయి. అయితే మరి ఈనాటి వీడియోలో మెంతులతో పాటు మన కొన్ని పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ కలపబోతున్నామండి. ఇది చాలా ఈజీ అండి ప్రిపేర్ చేసుకోవటం. ఇది వీకెండ్స్లో ప్రిపేర్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. హెయిర్కి కలర్ వేసి విసుగుపోయారా? ఈ ప్యాక్ ట్రై చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. అయితే ప్రతి వీడియోలో చెప్పుకున్నట్టుగా ఇంటర్నల్గా తీసుకోవాల్సిన ఆహారం తీసుకోవాలి. బయటకు వెళ్ళేటప్పుడు హెయిర్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి. అలాగే తగినంత వాటర్ తాగుతూ ఉండాలి. హెయిర్ ఎతకటానికి ఏ ఆహారం అయితే బాగుంటుందో ఆ ఆహారాన్ని తీసుకుంటూ ఉంటే మీ హెయిర్ ఆరోగ్యంగా ఉండటానికి నూరుటికి నూటిపాళ్ళు సహాయపడుతుంది. ఎందుకంటే పైపూతగా కూడా బలమైన ఆహారం హెయిర్కి ఇస్తున్నాం కాబట్టి. అలాగే ఇంటర్నల్గా కూడా మంచి ఆహారం తీసుకుంటే హెయిర్ ఆరోగ్యంగా దృఢంగా ఎదిగి తీరుతుంది. మనకి మన ఛానల్లో హెయిర్ కోసం చాలా టిప్స్ ఉన్నాయి, అవి ఫాలో అవ్వండి. అలాగే హెయిర్ గ్రోత్ కోసం ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అనే వీడియోస్ కూడా నేను ఫ్యూచర్లో అప్లోడ్ చేస్తాను.
ఇప్పుడు ఇంకా హెయిర్ ప్యాక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ ప్యాక్ మీరు ప్రిపేర్ చేసుకోవటానికి ముందు రోజు రాత్రి, అంటే రేపు ఈ ప్యాక్ పెట్టుకుంటాము అనుకున్నప్పుడు ముందు రోజు రాత్రి మెంతులు నానబెట్టుకోవాలి. అంటే మీ హెయిర్ ఎంత ఉంటుందో అంత క్వాంటిటీ మీరు మెంతులను నానబెట్టుకోవాలి. చక్కగా నీళ్ళల్లో వేసి రాత్రంతా నీళ్ళల్లో నాననివ్వాలి. దీనిలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. శరీరానికి అవసరమైన ప్రోటీన్లు అధికంగా ఉంటాయి. అలాగే పీచు పదార్థం, iron, manganese, copper, magnesium, phosphorus, vitamin B6 పుష్కలంగా ఉంటాయి. మధుమేహాన్ని కూడా తగ్గిస్తాయి. అంతేకాదు మెంతులు కాలేయ పనితీరును, జీర్ణ ప్రక్రియను మెరుగుపరుస్తాయి. మెంతుల్లో జుట్టు రాలట సమస్యను కూడా తగ్గిస్తుంది. ఇది జుట్టును బలంగా మారుస్తుంది. మనం దీనిలో వాడే పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మెంతులు, కరివేపాకు, పెరుగు, అలోవెరా, ఇంకా గుడ్డు. ఈ 5 రకాలు తలకు చాలా బాగా పనిచేస్తాయండి. అలోవెరా నేను ఇంట్లో ఉన్న చెట్టుది కట్ చేసి పీసెస్ లాగా చేసి తీసుకున్నాను. మీ దగ్గర జెల్ ఉంటే జెల్ వాడుకోవచ్చు. మనం ఇందులో వాడే పవర్ఫుల్ ఇంగ్రీడియంట్ ఏంటంటే కరివేపాకు. ఒక 4-5 రెమ్మల వరకు వేసుకోవచ్చు. ఈ కరివేపాకు వల్ల హెయిర్కి చాలా లోపాలు ఉంటాయి. ఇంకా భోజనం చేసేటప్పుడు కరివేపాకు కూడా పడేయరు. అంత అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈ కరివేపాకుతో. అంతేకాదు స్కిన్కి కూడా చాలా మంచిది ఈ కరివేపాకు. ఈ కరివేపాకు చాలా బాగా పనిచేస్తుంది. కరివేపాకు వల్ల జుట్టు చాలా మృదువుగా కనిపిస్తుంది. కలుషిత వాతావరణం, ఇతర వాటితో డ్యామేజ్ అయిన జుట్టుని కరివేపాకుతో మంచి ఫలితం ఉంటుంది. ఈ విధంగా జుట్టు వేగంగా బలంగా పెరగటానికి కరివేపాకు సహాయపడుతుంది. ఇంకా కాంతివంతంగా మార్చి జుట్టు సంరక్షణను మెరుగుపరుస్తుంది. జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. ఇంకా కలబందలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. దీన్ని చాలా రకాలుగా ఉపయోగిస్తారు. చర్మ రక్షణకు, జుట్టు పెరుగుదలకు వాడుతారు. జుట్టుకు కలబందను ఎలా ఉపయోగించాలో ఇప్పుడు మనం చూద్దాము. కలబందల గుజ్జులో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు వెంట్రుకలకు మేలు చేస్తాయి. అలోవెరాను ఉపయోగించి వెంట్రుకలు ఒత్తుగా, దృఢంగా పెరిగేలాగా చేసుకోవచ్చు. నేటి కాలంలో చాలామంది హెయిర్ ప్రాబ్లమ్స్తో బాధపడుతుంటారు. ఈ సమస్యలన్నిటికీ కొన్ని పోషకాలను జుట్టుకు అందించాలి. అందుకోసం ఎగ్ కూడా ఉపయోగించాలి. గుడ్లు ప్రోటీన్లు చాలా ఉంటాయి. ఇవి జుట్టు పెరిగేలా చేస్తాయి, జుట్టు రాలటాన్ని తగ్గిస్తాయి. అందుకోసం గుడ్డుతో ఎలాంటి మాస్కులైనా వేసుకోవచ్చు. ఇంకా పెరుగు మీకు మంచి మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. చాలామంది ఉట్టు పెరుగైనా నైట్ అంతా బయట వదిలేసి పుల్లగా అయిన తర్వాత జుట్టుకు పెట్టుకుంటారు.
ఇది చాలా ఉత్తమంగా పనిచేస్తుంది మీ హెయిర్కి. చూసారా మరి, ఇవన్నిటిని మెత్తగా ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. మనం ప్రత్యేకంగా వాటర్ ఏమీ వేసుకోక్కర్లేదు. ఒకవేళ అవసరమైతే మెంతులు నీళ్ళు నానబెట్టుకున్న నీళ్లు ఉంటాయి కదా, అవసరం మేరకు ఆ నీళ్లు పోసుకుని మెత్తని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. చూసారా ఎంత మెత్తగా అయిందో. ఈ మెత్తని పేస్ట్ని మరో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనిలో పెరుగు కలిపాం కదా, మీ చుండ్రు సమస్యకు పెరుగు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ మిశ్రమాన్ని బాగా కలిపిన తర్వాత హెయిర్ పార్టిషన్స్ చేసుకుంటూ తల పై భాగం నుంచి అదే స్కాల్ప్ భాగంలో బాగా పట్టించాక తల వెంట్రుకలకు చివరి భాగం వరకు బాగా అప్లై చేసుకోవాలి. ఏ హెయిర్ ప్యాక్ వేసుకున్నా హెయిర్ క్యాప్ తప్పనిసరిగా వేసుకోవాలి. ఇక 1 అవర్ తర్వాత మీరు రెగ్యులర్గా ఏ షాంపూ అయితే వాడతారో ఆ షాంపూతో హెయిర్ని వాష్ చేసుకోవచ్చు. ఇంతే ఫ్రెండ్స్, ఇది చాలా పవర్ఫుల్ ప్యాక్. Result అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఏ వయసు వారైనా చక్కగా అప్లై చేసుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మీ హెయిర్ని రిపేర్ చేసే అన్ని గుణాలు ఈ ప్యాక్లో చక్కగా ఉంటాయి. ఇది ప్రిపేర్ చేసుకుని మీకు ఉపయోగపడితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.